హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇన్స్టెంట్ పాట్లో chicken biryani ప్యారడైజ్ స్టైల్లో దమ్ బిర్యానీ అన్నమాట. చాలా చాలా ఈజీగా 2 స్పూన్ ఆయిల్తోనే చాలా ఈజీగా తక్కువ టైంలో మనం ఎక్కువ ప్రెషర్ పెట్టకుండానే, ఇప్పుడు మామూలుగా బయట రైస్ చేయాలి అని అంటే ఒక బౌల్లో రైస్ ఉడకబెడతాం, ఒక బౌల్లో చికెన్ మ్యాగ్నేట్ చేద్దాము, చేసిన తర్వాత మళ్ళీ ఇంకో బౌల్లో చికెన్ ఫ్రైకి పెట్టడం, ఇలా 2-3 బౌల్స్ మనకు పడతాయన్నమాట క్లీన్ చేయడానికి. కానీ ఈ ఇన్స్టెంట్ పాట్లో ఒకటే బౌల్లో మ్యాగ్నేషన్, ఒకటే బౌల్లో రైస్, చికెన్ అన్నీ అయిపోతాయి అన్నమాట. ఎక్కువ గిన్నెలు పడవు అండ్ హెల్దీగా స్టెయిన్లెస్ స్టీల్ ప్యాన్లో హెల్దీగా మనం ఇంట్లోనే హోటల్ స్టైల్లో బిర్యానీ చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలనేది చూడండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా, చాలా మంచిగా, అన్నం కూడా చూడండి పలుకు లేకుండా మెత్తగా లేకుండా చాలా బాగుంది. సో ఇది ఎలా చేయాలనేది కంప్లీట్గా చూపిస్తాను. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Okay, let's go to video. ఇప్పుడు మనము ఫస్ట్ చికెన్ని మ్యాగ్నేషన్ చేసుకోవాలి. అంటే మ్యాగ్నేషన్ అంటే కంప్లీట్గా 2 అవర్స్ అలా కాదు, జస్ట్ ఇప్పుడు ఇన్స్టెంట్ పాట్ బౌల్లోనే నేను చికెన్ ఎలా మ్యాగ్నేట్ చేసుకుంటానో చూపిస్తాను. ఫస్ట్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి మ్యాగ్నేషన్ ఇంపార్టెంట్ కదా. సో ఇది నేను ఇంచుమించు 750 గ్రామ్స్ చికెన్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, 750 గ్రామ్స్ చికెన్ని తీసుకున్నాను. కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో మసాలా మిక్స్ చేసుకుందాం. సో చికెన్ మంచి కడిగి వేసుకున్నాం కదా ఈ చికెన్ ఇన్స్టెంట్ పాట్ బౌల్లోనే. అయితే ఇప్పుడు కొంచెం ఇందులో ఆయిల్ మెయిన్గా చాలా తక్కువ పడుతుంది ఇప్పుడు. సో నేను 1 స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇంకొక స్పూన్ అనమాట. అంటే 3/4 కేజీ చికెన్కి ఓన్లీ 2 స్పూన్స్ ఆయిల్. సో ఈ 3/4 కేజీ చికెన్కి 2 స్పూన్లే చూడండి. ఇందులోనే బిర్యానీ రైస్ వండుతాము, చికెన్ మొత్తం కలిపి 2 స్పూన్స్ ఆయిలే వేసాను నేను. ఓకే, ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు మనం కారము అన్ని మసాలాలు వేసుకుందాము. ఈ కారం వచ్చేసి మీ స్పైసీ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. మనం మసాలాలు కూడా వేస్తాం, మసాలా పొడి కూడా వేస్తాం కాబట్టి కారం చూసి వేసుకోండి. జస్ట్ నేను ఈ స్పూన్ తోటి 1 స్పూన్ కూడా నిండా తీసుకోలేదన్నమాట. అంటే మీ స్పైసీ తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఉప్పు. సో ఈ ఉప్పు కూడా రైస్కి అండ్ కర్రీకి సరిపడా ఉప్పు నేను తీసేసుకున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పసుపు.
పసుపు ఒక పావు స్పూన్, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, బిర్యానీ కలర్ చేంజ్ అయిపోతుంది మళ్ళీ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా. సో ఈ గరం మసాలా వచ్చేసి మీరు బిర్యానీ మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇది ధనియాల పౌడర్, ఇది బిర్యానీకి అండ్ చికెన్కి కాబట్టి నేను ఒక వన్ స్పూన్ నిండా వేసాను. గరం మసాలా చూసి వేసుకోండి మీరు చికెన్కి సరిపడా. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీకి సరిపడా వేసుకుంటున్నాను. నేను ఇదే స్పూన్ తోటి పావు హాఫ్ కంటే తక్కువ వేసుకున్నాను, ఇంకా కొంచెం తక్కువనే వేసుకున్నాను ఎందుకంటే మసాలా తక్కువ వేసుకోవడం బెటర్. నెక్స్ట్ వచ్చేసి సాజీరా వేసుకుందాము. ఇది ఆప్షనల్, సాజీరా మీరు వేసుకోండి వేసుకోకపోండి. పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకొని వేసుకోవడం బెటర్. 1 స్పూన్ వేసాను చాలు, ఇంకా కావాలంటే ఒక 1.5 స్పూన్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మనము పుదీనా వేసుకుందాం. పుదీనా మోస్ట్ ఇంపార్టెంట్, ఎక్కువ వేయద్దు, మనం బిర్యానీ ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. పుదీనా ఉంది కదా అని ఎక్కువ వేస్తారు చాలామంది. గుప్పెడు వేసాను అంతే నేను. తర్వాత పచ్చిమిర్చి మీ స్పైసీ తగ్గట్టు వేసుకోవచ్చు. నెక్స్ట్ కరివేపాకు. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా తరుముకున్నాను, ఒక పెద్ద ఆనియన్. నెక్స్ట్ వచ్చేసి పుదీనా అయిపోయిన తర్వాత కొత్తిమీర. కొత్తిమీర కూడా మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే బెటర్, స్మెల్ బాగుంటుంది. ఆ తర్వాత పెరుగు. ఇక్కడ పెరుగు మ్యాగ్నేషన్కి ఇది మీ ఇష్టము, నేనైతే ఒక 1 స్పూన్ నిండా 1 స్పూన్ వేస్తున్నాను పెరుగు, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు దీన్ని నేను మంచిగా మ్యాగ్నేట్ చేస్తున్నాను. ఇందులో నేను గరం మసాలా వేసాను, ధనియాల పౌడర్ వేసాను, ఉప్పు, కారం, పసుపు, పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి చికెన్కి మంచిగా పట్టేలాగా ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే కూడా బిర్యానీ మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇది మ్యాగ్నేషన్ అయిపోయింది కదా, మంచిగా కలిపేసాను. ఇప్పుడు మనం ఇన్స్టెంట్ పాట్ కుక్కర్లో ప్రెషర్ కుక్కర్ మోడ్లో పెట్టుకుందాం, ఎలానో చూపిస్తాను. సో ఇప్పుడు మనము ఈ ఏదైతే మ్యాగ్నేషన్ చేసామో ఆ బౌల్ ఇందులో పెడుతున్నాను. సో కింద వెట్ట లేకుండా చూసుకోవాలి మనము ఫస్ట్. సో పెట్టిన తర్వాత ఈ లిడ్ క్లోజ్ చేసి సీల్ మోడ్లో పెట్టుకోవాలి. నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలోనే, ఇక్కడ ఇది సీల్ మోడ్, ఇది వెట్ మోడ్ అనమాట. సీల్ మోడ్లో పెట్టుకుంటే ఈ ప్రెషర్ అంతా ఇందులో ఫిల్ అవుతుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మోడ్ ఆన్ చేసుకుంటున్నాను నేను. ఇది ఒక 4 minutes మాత్రమే బాయిల్ చేస్తున్నాను. 4 minutes, ఎందుకంటే చికెన్ కుక్ అవ్వడానికి 4 minutes చాలు. మళ్ళీ మనం బిర్యానీ రైస్ వేసుకుంటాం కాబట్టి అప్పుడు మళ్ళీ పెట్టుకుంటాం. సో ఇది ఆన్ అయిపోయింది. 4 minutesలో ఇది అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఈ విజిల్ వచ్చేసి ప్రెషరు మనం రిలీజ్ చేయాలి. ఆ విజిల్ పోయే వరకు ఉంటే ఇంకా చికెన్ మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి ఆ విజిల్ పోయే వరకు ఆగకుండా మనం ప్రెషర్ రిలీజ్ చేయాలి. చూపిస్తాను 4 minutes అయిపోయిన తర్వాత. ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇది నేను ఎంతైతే చికెన్ ఉందో అంతంతే ముప్పావు కేజీ చికెన్ ఉంది కదా, ముప్పావు కేజీ రైస్ తీసుకున్నాను. దీనికి మీరు హాఫ్ కేజీ రైస్ తీసుకున్నా చాలు. కొందరికి పీసెస్ ఎక్కువ ఉండాలి, రైస్ తక్కువ ఉండాలనుకున్న వాళ్ళకి ఇవి హాఫ్ కేజీ రైసు, ముప్పావు కేజీ చికెన్ అనమాట. అంటే 750 గ్రామ్స్. నాకు రైసు అండ్ చికెను ఈక్వల్గా ఉండాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇది 750 గ్రామ్స్ తీసుకున్నాను. ఇది బాగా వాష్ చేసుకొని ఈ 4 minutes ఏదైతే కుక్ అవుతుందో అంతలోపు నానితే చాలు, మనకి ఎక్కువ నానాల్సిన అవసరం లేదు బియ్యం. ఓకే, మంచిగా కడిగి తీసుకున్నాను బాస్మతి రైస్. ఇప్పుడు వాటర్ వచ్చేసి ఒకటికి ఒకటే తీసుకోవాలి వాటర్, 1:1 రేషియో. ఎందుకు అంటే మనము చికెన్లో కూడా నేను మర్చిపోయాను, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. సో ఇందులో 1:1 ఎందుకు తీసుకుంటున్నాను అంటే నేను చికెన్లో కొంచెం ఒక పావు కప్పు అంటే చేతితో ఇట్లా వాటర్ తీసుకొని చల్లానమాట, మాడకుండా ఉండడానికి. ప్రెషర్ అనేది ఎట్లాగో మనం చికెన్ ఉడికేటప్పుడు వాటర్ కొంచెం బయటకు వస్తుంది, మళ్ళీ మనం కొన్ని చల్లామన్నమాట మాడకుండా ఉండడానికి. కాబట్టి నేను 1:1 రేషియోనే తీసుకుంటున్నాను. ఇది నేను 3 గ్లాసుల రైస్ తీసుకున్నాను, అంటే ముప్పావు కేజీ. సో 3 గ్లాసెస్ వాటర్ వేసి ఒక 3 to 4 minutes chicken boil అయ్యేలోపు మనకి ఇది నానుతుంది అనమాట వాటరు. ఇదే వాటర్ని నేను అందులో పోసుకుంటాను. 1:1 రేషియో ఎనఫ్, ఎందుకంటే కొంచెం పొడి పొడిగా ఉండాలి కదా బాస్మతి రైస్. సో అందుకని 1:1 రేషియో వేసాను. ఆ చికెన్లో కొంచెం వాటర్, పావు గ్లాస్ అంటే నేను చూపిస్తాను చూడండి, ఇన్ని వాటర్ మాత్రమే వేసాను చికెన్లో. నేను ఆ క్లిప్ మిస్ అయింది. సో ఇప్పుడు 4 minutes అయిపోయింది. ఇది కీప్ వామ్లోకి వచ్చింది అనమాట. ఇలా ఎల్లొచ్చి కీప్ వామ్లో ఇది 3 minutes ఉంటుందన్నమాట. సో ఈ కీప్ వామ్లో నుంచి కూడా నేను ప్రెషర్ రిలీజ్ చేస్తున్నాను, ఎందుకు అంటే మళ్ళీ ఎక్కువసేపు ఉంటే చికెన్ అనేది ఎక్కువ బాయిల్ అవుతుంది అనమాట. ఓకే, ఈ ప్రెషర్ చూడండి, ఇలా అంటే చూడండి, ఇది మొత్తం తీసేస్తే ఇప్పుడు ఇది ఉంది కదా మనకి, ఇది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకోటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది మనం చేయి పైకి పెడితే మన చేయి కాలిపోతుంది, సైడ్కి పట్టుకోండి, లేదంటే ఒక స్పూన్ తీసుకొని ఈ స్పూన్ ఆధారంగా ఇలా చేయండి.
ఇప్పుడు నేను ఇది క్యాన్సిల్ బటన్ క్లిక్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. ఆఫ్ అయిన తర్వాతనే ఈ ప్రెషర్ రిలీజ్ చేయాలన్నమాట. మామూలుగా న్యాచురల్గా ఆ ప్రెషర్ ఒక 5 minutes 10 minutes ఉంటే ఆ ప్రెషర్ పోతుంది, కానీ మనకు చికెన్ ఎక్కువ బాయిల్ అవుతుంది. సో అంత బాయిల్ అవ్వద్దు, మళ్ళీ మనం రైస్ వేసుకుంటాం కాబట్టి ఈ ప్రెషర్ రిలీజ్ చేయాలి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు చూద్దాం మనం చికెన్ ఎలా, చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇది ఇక్కడ మనం పెట్టేసుకోవచ్చు అన్నమాట సైడ్కి. చూడండి ఇక్కడ ఆల్రెడీ వాటర్ అనేది మనకి ఇలా చికెన్లో వచ్చేసాయి. సో అందుకనే నేను 1:1 రేషియో చెప్పాను. మామూలుగా అయితే బిర్యానీకి 1:1.5 వేస్తారు కదా, ఇక్కడ ఆల్రెడీ ఇన్ని వాటర్ ఉన్నాయి కాబట్టి రైస్కి నేను 1 రేషియో చెప్పాను. ఇప్పుడు రైస్ వేసుకుందాం మనం ఇందులో. నేను ఆ వాటర్ అంతా తీసేసి ఇందులో వేసేస్తున్నాను. సో ఇప్పుడు రైస్ అంతా వేసేసాను. ఈ 1:1 రేషియో వాటర్ కూడా పోసేస్తున్నాను. ఇంకా నేను అందుకే ఎక్కువ వాటర్ వేయట్లేదు, గమనించండి. ఆల్రెడీ చికెన్లో ఉంది. మనం ఒక్కసారి ఇదంతా కలుపుకుందాం. ఇక్కడ ఒక్కసారి మీరు ఉప్పు చెక్ చేసుకోండి, రైస్ ఉంది కాబట్టి. సో కొంచెం ఉప్పు పడుతుంది, నేను టేస్ట్ చేశాను కాబట్టి. కారం అయితే సరిపోయింది. సో ఇంకొక 1 స్పూను నేను ఉప్పు వేసాను. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు
కొంచెం లెమన్ రసం వేసుకోవాలి.
ఇది రైసు ఒకదానికొకటి అంటుకోకుండా పుల్లలు పుల్లలుగా ఇలా రావాలి అంటే కొంచెం నిమ్మరసం వేయాలి. దీంట్లో ఒక్క స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఇది కూడా ఫ్లేవర్ కోసం మాత్రమే, ఒకటే స్పూను. ఆల్రెడీ నేను ఓన్లీ 2 స్పూన్స్ ఆయిల్ వేసాను, ఒక్క స్పూను నెయ్యి వేసాను అనమాట. ఇది ఫ్లేవర్ కోసం. ఒక్కసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా మనము రైస్ కుక్కర్ మోడ్లో పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు ఒకసారి నేను మళ్ళీ రైస్ కుక్కర్ మోడ్లో పెడతాను. సో ఇప్పుడు ఇంకా నేను రైస్ కుక్కర్ మోడ్లో ఆన్ చేస్తున్నాను. ఇక్కడ ప్రెషర్ అనేది సీల్ మోడ్లో పెట్టేసి రైస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది 8 minutesలో కుక్ అవుతుంది అనమాట. ఇది ఇంకా మనం ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అన్నీ యాడ్ చేశాను కాబట్టి రైస్ కుక్కర్ మోడ్లో పెట్టాను, అదే ఆన్ అయిపోతుంది. 8 minutes తర్వాత ఇప్పుడు ఆటో వచ్చింది చూసారా, రైస్ మోడ్కి ఆటోమేటిక్గా అదే టైం సెట్ చేసుకుంటుంది. ఇక్కడ లెస్ అని ఉంది చూసారా, లెస్ ఫ్లేమ్లో ఇక్కడ నార్మల్, మోర్ అదే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు లెస్ ఆప్షన్లో అదే ఉడుకుతుంది. ఆ తర్వాత అదే ఆటోమేటిక్గా కీప్ వామ్లోకి వెళ్ళిపోతుంది. కీప్ వామ్లోకి వెళ్ళిన తర్వాత మనం మళ్ళీ ప్రెషర్ రిలీజ్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రెషర్ పోయే వరకు మనం వెయిట్ చేసాము అంటే ప్రెషర్ రిలీజ్ అవ్వడానికి 10 minutes పడుతుంది ఆటోమేటిక్గా ప్రెషర్ రిలీజ్ అవ్వడానికి. ఆ 10 minutes wait చేస్తే అన్నం చాలా మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇది అయిపోగానే వెంటనే ప్రెషర్ రిలీజ్ చేసి నేను చూపిస్తాను ఎలా వచ్చింది. సో ఇప్పుడు అయిపోయింది, కీప్ వామ్లోకి వచ్చింది. రైస్ మోడ్ పెట్టాము కదా మనము, 8 minutes చూపించా కదా, అయిపోయింది. సో ఇప్పుడు కీప్ వామ్ క్యాన్సిల్ చేసేసి ఈ ప్రెషర్ అనేది రిలీజ్ చేయాలి. ఓకే, ఈ ప్రెషర్ రిలీజ్ చేయకపోతే ఈ ప్రెషర్ అయిపోయే వరకు మనం వెయిట్ చేస్తే, ఈ ప్రెషర్ అయిపోయే వరకు వెయిట్ చేస్తే మాత్రం అన్నం మెత్తగా అయిపోతుంది, బాస్మతి రైస్ కదా. చూడండి, అది సైడ్కి ఇలా పెట్టాను, అదే ప్రెషర్ అంతా పోతుంది అన్నమాట. ఇప్పుడు ఆ ప్రెషర్ పోయిన తర్వాత ఇది కిందికి పడిపోతుంది. సో కంప్లీట్గా ప్రెషర్ వెళ్ళిపోయింది, ఇది కిందికి పడిపోయింది చూడండి. ఇప్పుడు చూడండి, వావ్, స్మెల్ అయితే చాలా బాగుంది. ఒకసారి దీన్ని మిక్స్ చేసి చూద్దాము. మిక్స్ చేసే ముందు కొంచెం కొత్తిమీర ఈ వేడి వేడి దాని మీద ఇలా చల్లుకుందాము ఫ్లేవర్ కోసం. ఇది ఆప్షనలే. సో నేను ఇది క్యాన్సిల్ చేసేసాను. చూసారా రైస్ చూడండి అసలు ఎంత పుల్లలు పుల్లలు వచ్చింది, మెత్తగా కాకుండా. ఇప్పుడు నేను ప్రెషర్ పోయే వరకు వెయిట్ చేశాను అనుకోండి, ఇది మెత్తగా అయిపోతుంది. పీస్ కూడా చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగా అయ్యిందో. సో నేను ఇప్పుడు మొత్తం మిక్స్ చేయట్లేదు, ఎందుకు అంటే పీసెస్ విరిగిపోతాయి అన్నమాట. తినాలి అనుకునేటప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసి చేశాను. చూడండి అసలు ఎంత మామూలుగా నార్మల్గా బయట చేస్తే మెత్తగా అవ్వడము, పలుకు అవ్వడము ఉంటుంది. చూడండి ఇన్స్టెంట్ పాట్లో మనకి బిర్యానీ సేమ్ ప్యారడైజ్లో ఎలా అవుతుందో, ఎలా ఉంటుందో ప్యారడైజ్ బిర్యానీ అలానే ఉంటుంది, దానికి మించి ఉంటుంది దమ్ బిర్యానీ. మీరు ముక్క చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది. సో చాలా సాఫ్ట్గా ఉంది. మీకు ఈ ఇన్స్టెంట్ పాట్లో బిర్యానీ చేయడం చూపించాను కదా, చాలా ఈజీ. ఇంతకుముందు నేను బిర్యానీ చేయాలి అంటే చాలా మ్యాగ్నేషన్, ఒక బౌల్లో రైస్ ఉడకబెట్టాలి, ఒక బౌల్లో మళ్ళీ చికెన్ చేయాలి, రెండు మిక్స్ చేయాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్. ఇదైతే చాలా 2 స్పూన్ ఆయిల్తో మంచి బాస్మతి రైస్, మనం హోటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. పిల్లలకైతే వీక్లీ వన్స్ ఇలా చేసి పెట్టాము అంటే ఇంకా వాళ్ళు హోటల్కి వెళ్దాము అని కూడా అడగరనమాట. సో అంత బాగుంది, ఫ్లేవర్ అయితే ఇలా తెలిసిపోతుంది. అందులోనూ మనకి ఇది స్టీల్ స్టెయిన్లెస్ ప్యాన్ కాబట్టి చాలా హెల్దీ. మన ఇంట్లో మనం ఈజీగా చేసుకోవచ్చు. Instant Pot వల్ల చాలా చాలా బెనిఫిట్ ఉంది. ఈ బిర్యానీ అయ్యింది కదా, దీన్ని నేను మొత్తం ప్రెషర్ తీసేసాను. కానీ మేము ఇప్పుడే తినట్లేదు, తినే వరకు చల్లగా అయిపోతుంది అన్న భయం ఉంటే కీప్ వామ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను కీప్ వామ్లో పెడుతున్నాను. 10 అవర్స్ వరకు కూడా కీప్ వామ్లో ఉంటుంది. నాకు 10 అవర్స్ అవసరం లేదు, జస్ట్ ఒక 1-2 అవర్స్ వరకు వేడిగా ఉండాలి. సో జస్ట్ 2 అవర్స్ వరకు నాకు వేడిగా ఉండేటట్టు పెడుతున్నాను. చూడండి, ఇక్కడ మనము టైం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. 2 అవర్స్ వరకు వేడిగా ఉంది. అండ్ మోర్ ఇక్కడ లెస్ నార్మల్ మోర్ ఉంది కదా, నేను లో ఫ్లేమ్లో వామ్లో ఉండేటట్టు పెట్టుకున్నాను. ఇక్కడ 10 అవర్స్ వరకు కూడా ఉంది. మళ్ళీ నేను ఇప్పుడు టైం సెట్ చేస్తున్నాను. సో ఇలా కీప్ వామ్ అనేది పెట్టుకుంటే మనం తినేటప్పటి వరకు కూడా వేడిగా ఉంటుంది. లో ఫ్లేమ్లో చాలా చాలా ఈజీ అనమాట. మనము Instant Pot అంటే ఇన్స్టెంట్గా వేడి వేడిగా చాలా తక్కువ టైంలో బిర్యానీ చేసుకోవచ్చు, వేడి వేడిగా తినొచ్చు అనమాట. ఇది ఆన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు టైం సెట్ చేశాను, లెస్లో పెట్టాను, ఆన్ అయిపోయింది. 2 అవర్స్ వరకు కూడా వేడిగా ఉంటుంది. సో ఇప్పుడు మనము రైస్ వడ్డిద్దాము. ఇప్పుడు కీప్ వామ్ అయిపోయింది. ఇంకా అంటే మేము ఇప్పుడు తినాలనుకుంటున్నాము, క్యాన్సిల్ చేయొచ్చు అనమాట. క్యాన్సిల్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసి ఇలా పెట్టేద్దాం. సో వేడి వేడిగా chicken biryani ప్యారడైజ్ స్టైల్లో ఇప్పుడు నేను మొత్తం మిక్స్ చేస్తున్నాను. సైడ్ నుంచి ఇలా కింది నుంచి ఏదైనా రసం ఉంటుంది కదా, ఆ రసం అనేది మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా. నేను ఎంత కలిపినా కూడా రైస్ విరగట్లేదు చూసారా, అంత పుల్లలు పుల్లలు అయింది అనమాట. అంటే విడివిడిగా అయింది. సో ఇప్పుడు నేను ప్లేట్లోకి వడ్డిస్తున్నాను. నేను ఒకసారి చేశాను ఇందులో chicken biryani, చాలా టేస్టీగా అనిపించింది. సో అందుకని మీతో షేర్ చేసుకుందామని చేసుకున్నాను. అయితే చికెన్ పీసెస్ పెద్దగా తీసుకొని వస్తే బెటర్, ఎందుకంటే మనకి పీసెస్ మంచిగా కనిపిస్తాయి. కానీ నాకు ఈసారి చిన్నగా తెచ్చారు పీసెస్, బట్ చిన్నగా ఉంటేనే ఇష్టం కాబట్టి ఇలా ఉంది. సో నేనైతే టేస్ట్ చేస్తాను. సైడ్కి ఇలా ఆనియన్ పెట్టుకొని మనము, సో ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం బిర్యానీది. వేడిగా ఉంది చాలా, అన్ని స్పైసెస్ సరిపోయాయి అన్నమాట. ఆనియన్, లెమన్, ఇందులో మెయిన్గా ఇప్పుడు మీరు చూడండి, రైస్ మెత్తగా అవ్వలేదు, అస్సలు మెత్తగా అవ్వలేదు. రైస్ మెత్తగా అవ్వలేదు, పీసెస్ కూడా మరీ మెత్తగా అవ్వకుండా మంచిగా ఉడికాయి అన్నమాట. సో టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా మనం బిర్యానీ తింటే మధ్యాహ్నం తిన్నాము అంటే నైట్ తినాలనిపించదు బయట హోటల్లో అయితే, ఆయిల్ వల్లనో ఏమో తెలియదు. కానీ అదే ఈరోజు మాత్రం ఇన్స్టెంట్ పాట్లో చేసిన బిర్యానీ మాత్రం ఆయిల్ తక్కువ ఉంది, మనకు నెయ్యి తక్కువ ఉంది, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క అవి ఏవి వేయలేదు. ఓన్లీ సాజీరా కొంచెం గరం మసాలా వేసాను కాబట్టి మేము మధ్యాహ్నం తిన్న తర్వాత కూడా నైట్ తినాలనిపించింది. నైట్ తిన్న తర్వాత కూడా డైజెస్ట్ అవ్వలేదు అన్న ఫీలింగ్ అయితే రాలేదు, హెవీ అనిపించలేదు అనమాట. కడుపు నిండా 2 పూటలు తినొచ్చు అనమాట. అదే మనం ఇన్స్టెంట్ పాట్లో కాకుండా బయట కుక్ చేసినా కూడా ఆయిల్ ఎక్కువే పడుతుంది, కుకింగ్ ప్రాసెస్ ఎక్కువే కదా, సో డైజెస్ట్ అనేది అవ్వదు. నాకు నార్మల్గా బిర్యానీ తినాలి అని అంటే ఒక్కటే పూట తినేదాన్ని, కానీ ఇన్స్టెంట్ పాట్ వచ్చాక 2 టైమ్స్ మంచిగా కడుపు నిండా తింటున్నాను. సో ఇదండి ఇన్స్టెంట్ పాట్లో బిర్యానీ ఎలా చేయాలి, chicken biryani చూపించాను కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియోను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.